మార్కు సువార్తలో పదాధ్యాయంలో మరి ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే ఇరవై ఐదు నుంచి ఒక యవనస్తుడు ప్రభు దగ్గరికి వచ్చాడు. చాలా ధనవంతుడు, మరి చాలా వినయ విధేయత గలవాడు, రోడ్డు మీద ఉన్నప్పుడే వచ్చాడు, మోకాళ్ళున్నాడు, మరి మంచి అలవాట్లు గలవాడు, పద్ధతులు గలవాడు. అయితే అయ్యా నేను పరలోక రాజ్యం పోవాలంటే ఏం చేయాలని ప్రభుని అడిగాడు. ఇప్పుడు ప్రభు వాళ్ళకి ఏం చెప్పాడంటే, నీవు నీకున్న ఆస్తిని పేద ప్రజలు పంచిపెట్టి నువ్వు నన్ను వెంబడించము అని చెప్పాడు. తను మిగిలిన ఆస్తి గలవాడు. ఆ మొహం ఆ మాట ఆయనకి ఇష్టం లేదు. అందుకనే ప్రభు చెప్పాడు, ధనవంతులు పరలోక రాజ్యంలో చేరాలంటే చాలా కష్టం. నువ్వు ధనవంతులు కావాలని కోరుకుంటున్నావా? ప్రభు నమ్ముకున్న తర్వాత లక్షలు కోట్లు సంపాదించుకోవాలనుకుంటున్నావా? ఒకవేళ సేవ చేస్తూ కూడా లక్షలు కోట్లు సంపాదించుకోవాలనుకుంటున్నావా? వద్దు. భూమి మీద మీ కొరకై ధనం కూర్చుకోవద్దని ప్రభు చెప్పాడు. కాబట్టి ధనం కొరకు ఆశపడకాకండి. ప్రభు ఇచ్చిన వాటితో తృప్తి పడదాము. ఈ లోకంలో నెమ్మదిగా బ్రతుకుతాము. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ధనం